విషయం ఏంటంటే హరిహరి వేరమనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ఎ ట్రాష్ అది ఉత్తిది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫీ మంత్రి దుర్గేశ్వర్ గారు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులారా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ తెలుగు చాంపరు కానీ అది సినిమా పరిస్థితులు ఒక పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంధు ప్రకటిస్తాను ఇప్పుడు చెప్పాలి గోయిందని చెప్పారు వాళ్ళు దట్టుకో చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంద్ ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో వాళ్ళని ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంధువు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి నామ్స్ ఇట్స్ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ తీసుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి అకార్డింగ్ నామ్స్ సో జూన్ ఫస్ట్ ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హజార యాభై అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కుట్రమంటారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విశ్వవిఖ్యాత సార్వభౌమ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ఎం లైక్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈ వేళ జనసేన పార్టీ పెట్టి ఈ వేళ ఆయన డిప్యూట్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్ర ఆఫ్ టు పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవలను గుర్తించుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారికి సల్యూట్ మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్మానం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చిందనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపోతున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరి హరి వేరే టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచికుందాం రండి మా రండి అని చెప్పుకుంటే ఒక పెద్ద రోల్ ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంత గౌరవించేవాళ్ళం సార్ ఎంత బాగుండేది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంట్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత పడుతుంది కొలసైపోతున్నాడు నమ్మంటున్నారు సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పిఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణలో ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు చిల్లరకు వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పై ప్రజలు కాల సో దిస్ ఈస్ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంటేజ్ సిస్టమ్ ఆన్ ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ అది కావాలి అలాంటిది ఇవాళ పర్సంటేజ్ సిస్టమ్ కొలుపుకొచ్చే దశలో హరిహరి వీరములకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏం సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని ఇచ్చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి అర్హరి వీరము ఫోకస్ చేయడం అంటే ఎంత దోహం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి